చాలా మంది సూప్లను ఇష్టంగా తాగుతుంటారు. అలాగే మనకి మార్కెట్లో వివిధ రకాల సూప్లు లభ్యమవుతుంటాయి. గొంతు సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు, జలుబుతో ఇబ్బంది పడుతున్నప్పుడు వేడివేడి సూప్లు తాగితే చక్కని ఉపశమనం కలుగుతుంది. అలాగే కొందరికి భోజనం చేయడానికి ముందు సూప్ తాగే అలవాటుంటుంది. అలాగే భోజనానికి ముందు సూప్ తాగడం అనేది చాలా మంచి అలవాటని నిపుణులు చెప్తున్నారు. భోజనానికి పావుగంట లేదా ఇరవై నిమిషాల ముందు సూప్ తాగటం వల్ల ఆకలి బాగా పెరుగుతుందంట. అలాగే సూప్ తాగటం వల్ల జీర్ణాశయంలో ఉండే జీర్ణరసాలు, ఎంజైమ్లు ఉత్తేజితమవుతాయి. ఇవి జీర్ణాశయ గోడల్ని, కండరాల్ని సిద్ధం చేసి ఆకలి ఎక్కువయ్యేలా చేస్తాయి. అలాగే సూప్లలో మిరియాలు, కొత్తిమీర, పుదీనా వంటి వాటిని వేస్తూ ఉంటారు. ఇవి ఆకలి పెరిగేలా, అలాగే తిన్న ఆహారం చక్కగా జీర్ణమయ్యేలా చేయటంలో సహాయపడతాయి. సూప్లు తాగటం ఆరోగ్యానికి మంచిది అయినప్పటికీ చాలా మంది బయట దొరికే సూప్ మిక్స్లని వాడుతుంటారు. ఇవి ఇన్స్టాంట్ సూప్ మిక్స్లతో తయారు చేస్తుంటారు. వీటిలో ఫుడ్ కలర్స్ తో పాటు ప్రిజర్వేటివ్స్ ని కూడా కలుపుతుంటారు. అలాగే ఇవి చిక్కగా ఉండడానికి కార్న్ఫ్లోర్ ని ఎక్కువగా కలుపుతుంటారు. రుచి కోసం ఫ్రక్టోజ్ సిరప్లని కూడా కలుపుతుంటారు. వీటిని ఎక్కువ మోతాదులో కలపకూడదని నిపుణులు చెప్తున్నారు. ఇన్స్టాంట్ మిక్స్లతో తయారు చేసుకున్న సూప్లు తాగటం వల్ల శరీరానికి ఎంతో నష్టం వాటిల్లుతుంది. వీటిలో ఉండే ఫ్రక్టోజ్ సిరప్ల వల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఆకలి నియంత్రణ లేకుండా పోతుంది. దీంతో ఎంత తిన్నామో తెలియకుండా తినేస్తుంటారు. ఇది అధిక బరువు బారిన పడేలా చేస్తుంది. మొత్తానికి భోజనానికి ఓ ఇరవై నిమిషాల ముందు సూప్ తాగటం ద్వారా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇవి జీర్ణాశయ గోడలను, కండరాలను సిద్ధం చేసి బాగా ఆకలి కలిగేలా చేస్తాయి. పాలక్ సూప్, టమాటా సూప్, పుదీనా సూప్, ఇంకా కొత్తిమీర సూప్ వంటివి మన ఆరోగ్యానికి మేలు చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. వీటిని ఇంట్లోనే తయారు చేసుకుని తాగటం ద్వారా మంచి ఆరోగ్య ఫలితాలు పొందొచ్చని పేర్కొంటున్నారు. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.